హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా షార్ట్స్ అనేవి పెడుతున్నాము. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. మంచి ఆఫర్తో అయితే వచ్చాను. సంక్రాంతి ఆఫర్ అండి ఇది. Buy one get one offer అయితే ఉంటుంది. పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉంటాయి. నెక్ సెట్ అండి. ఇట్లాగా టూ టైప్స్గా అయినా యూజ్ చేయొచ్చు. బాజుబందిగా అయినా పెట్టుకోవచ్చు హ్యాండ్కి, లేదంటే నెక్ సెట్గా అయినా పెట్టుకోవచ్చు అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో మంచి గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా బీడ్స్ అయితే ఉంటాయండి. ముత్యాలు అయితే ఉంటాయి కట్టుతీగ కాంబినేషన్లో. ఇట్లాగా పట్టి చైన్ అయితే వస్తుందండి. లింక్స్ అనేది ఇలా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. మోడల్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఇట్లా వీటికైతే బుట్టాస్ అయితే వస్తాయండి. మధ్యలో గ్రీన్ స్టోన్ ఉంటుంది. బాదం ప్యాటర్న్లో బుట్టలు అయితే ఇట్లా ఉంటాయి. పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా ముత్యాలు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పుష్ బ్యాక్ అయితే ఉంటుందండి. ఇది తీసుకున్న వాళ్ళకి పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నా అండి. 300 వర్తబుల్ గల రింగ్ అయితే ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఇలా ఫోటో అయితే తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పైన వచ్చేసరికి డాలర్కి వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోను, అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బీడ్స్ అయితే వస్తాయి, పింక్ బీడ్స్. చైన్కి వచ్చేసరికి పట్టి చైన్ లాగా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ఇట్లా ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్ అయితే ఉంటుందండి. పార్టీ వేర్గా చాలా బాగుంటాయి. నెక్ సెట్గా పెట్టుకోవచ్చు, మినీ హారం టైప్లో అయినా పెట్టుకోవచ్చు అండి. లెంత్ అయితే చాలా లెంత్ వచ్చింది. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇట్లా ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో కింద ముత్యాలు అయితే వస్తాయి. ఇట్లా పింక్ బీడ్ అయితే ఉంటుంది. దిద్దులు అయితే ఇలా ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా పుష్ బ్యాక్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి రింగ్ అయితే పంచలోహంలో అయితే ఉంటుందండి. ఈ రింగ్ అయితే 300 వర్తబుల్ గల రింగ్ అయితే ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
ప్రైస్ వచ్చేసరికి 850 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్లెస్ అయితే చూడండి ఎంత బాగుందో. కట్టుతీగ కాంబినేషన్లో కింద ముత్యాలు అయితే వస్తాయండి. అన్కట్స్లో వస్తుందండి స్టోన్స్ అనేవి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో అయితే పింక్ స్టోన్ ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో అయితే వైట్ స్టోన్ ఉంటుందండి. అన్కట్స్ స్టోన్స్ అయితే వస్తాయి. నెక్ సెట్ అయితే చాలా బాగుందండి. ఇది ఆఫర్ సేల్లో ఉంది. ఇది మామూలుగా అయితే యాక్చువల్లీ ఇది 1500 అండి, 1500. ఇది 300 తగ్గించిస్తున్నాను నేనైతే, సారీ 200 తగ్గించిస్తున్నాను. దీంతో పాటు ఒక రింగ్ అనేది ఫ్రీగా ఇస్తానండి. పంచలోహం రింగ్ అయితే రేట్ తగ్గించడంతో పాటు రింగ్ కూడా ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నాను. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయండి. అన్కట్ స్టోన్స్లో అయితే వస్తాయి. నెక్ పెట్టుకున్నా చాలా బాగుంటుందండి, నిండుగా ఉంటుంది నెక్ సెట్కి అయితే. నెక్ సెట్ అదిరిపోయిందండి, చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి ఇట్లాగా 300 వర్తబుల్ గల ముత్యం రింగ్ అయితే ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1299 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది నెక్ పెట్టుకోవచ్చండి. ఇట్లా మ్యాంగో డిజైన్ అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లాగా ముత్యం అయితే వస్తుందండి. అన్కట్స్లో వస్తుంది స్టోన్స్ అయితే. డాలర్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు వస్తుంది. చుట్టూ వచ్చేసరికి అవుటర్ లైన్ పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. చూడండి మోడల్ అయితే ఎంత బాగుందో. సైడ్ వచ్చేసరికి ఇట్లా పట్టి చైన్ అయితే ఉంటుంది. నెక్ పెట్టుకోవచ్చండి. అడ్జస్ట్కి ఇట్లా లింక్స్ కూడా ఉన్నాయి. దీనికి వచ్చేసరికి పంచలోహంలో ఇయర్ రింగ్ రింగ్ అయితే ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 750 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా హార్ట్ షేప్లో అయితే వస్తుందండి. నెక్ సెట్ నక్లీస్ చాలా బాగుంటుంది. హార్ట్ షేప్లో అయితే ఉంటుంది. డిజైన్ అంతా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఇలా ఉంటుందండి. కింద వచ్చేసరికి చూడండి డాలర్ కూడా ఇట్లా హార్ట్ షేప్లో అయితే ఉంటుంది. ఇట్లా హుక్ అనేది అడ్జస్ట్కి లింక్స్ అనేవి ఉన్నాయండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా దీనికి చాలా క్యూట్గా చాలా బాగున్నాయండి. క్యూట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. చూడండి ఇట్లా హార్ట్ షేప్లో అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పుష్ బ్యాక్ అయితే ఉంటుందండి. దీనికి వచ్చేసరికి ఇట్లా పంచలోహంలో రింగ్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నాను, ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
ప్రైస్ వచ్చేసరికి 750 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, నెక్ సెట్ నెక్లెస్ అండి. ఇది కూడా ఇట్లాగా లతల డిజైన్ లాగా ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి చూడండి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి చూడండి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. నెక్ సెట్ అండి, చాలా బాగుంటుంది. ఈ పండగలకి ఆఫర్ సేల్ అండి. స్టాక్ కొంచెమే లిమిట్గా ఉందండి. ఇట్లా హుక్ అనేది ఇలా వస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా క్యూట్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే చూడండి ఇట్లా ఫ్లవర్ డిజైన్లో అయితే వస్తుంది. ఇట్లా కింద డ్రాప్ లాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా పుష్ బ్యాక్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసరికి 300 వర్తబుల్ గల రింగ్ అయితే, పంచలోహం రింగ్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నానండి ఈ పండగ సందర్భంగా. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 750 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లీజ్ అండి, మా ఛానల్ చూస్తున్నట్టు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.